Telugu చిత్ర పరిశ్రమలోకి ఎంతో మంది హీరోలు వస్తూ ఉంటారు. కానీ వారిలో కొందరు మాత్రమే తమ ప్రత్యేకతని చాటుకుని సత్తా చాటుతూ ఉంటారు. అలాంటి వారిలో ప్రముఖ హీరో వేణు తొట్టెంపూడి ఒకరు. tollywood లో కామెడీ, ఫ్యామిలీ, ప్రేమ కథ చిత్రాలతో సుదీర్ఘ కాలం పాటు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేసిన వేణు తొట్టెంపూడి ఈ మధ్య కాలంలో పెద్దగా వెండితెరపై కనిపించడం లేదు. ఇప్పుడు మళ్లీ ముఖానికి మేకప్ వేసుకుని వరుస ప్రాజెక్ట్స్ తో వస్తున్నారు. అయితే ఇంతలోనే వేణు కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. tollywood హీరో వేణు తొట్టెంపూడి తండ్రి వెంకట సుబ్బారావు సోమవారం తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన వయసు తొంభై రెండు సంవత్సరాలు. ఆయనకి వృద్ధాప్యానికి సంబంధించిన కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు వచ్చాయి. దీంతో ఆయన్ని కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చేర్పించగా వైద్యులు చికిత్స అందించారు. ఈ నేపథ్యంలోనే మరోసారి ఆయన ఆరోగ్యం క్షీణించింది. దీంతో ఈ తెల్లవారుజామున ఆయన హైదరాబాద్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ధృవీకరించారు. తొట్టెంపూడి వెంకట సుబ్బారావు ప్రొఫెసర్ గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. పొలిటికల్ బిజినెస్ ఫ్యామిలీగా తొట్టెంపూడి కుటుంబానికి పేరుంది. ఇక వేణు సినిమా యాక్టర్ గా ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక హీరోగా అవకాశాలు తగ్గడంతో చాలా కాలం గ్యాప్ ఇచ్చిన వేణు తన ఫ్యామిలీ బిజినెస్ లో చూసుకుంటూ ఉన్నారు. ఇదిలా ఉండగా వేణు తండ్రి సుబ్బారావు గారి భౌతికాయాన్ని సందర్శనార్థం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని స్టీల్ అండ్ మైన్స్ కాంప్లెక్స్ లో ఉన్న స్వగృహంలో ఉంచారు. ఆ తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి జూబ్లీ హిల్స్ లోని మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. ఇదిలా ఉండగా రెండు వేల పదమూడులో వచ్చిన రామాచారి చిత్రం తర్వాత సినీ రంగానికి దూరమైన వేణు తొట్టెంపూడి రవితేజ హీరోగా వచ్చిన రామారావు ఆన్ డ్యూటీ అనే చిత్రంతో రీఎంట్రీ ఇచ్చారు. అలాగే గత ఏడాది డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో అతిథి అనే వెబ్ సిరీస్ లో కూడా యాక్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరికొన్ని ప్రాజెక్ట్స్ కూడా లైన్ లో పెట్టుకుని ఫుల్ బిజీగా గడుపుతున్నారు వేణు.